నేటి వైశిష్ట్యం అంటే సాధారణంగా మన జీవితంలో మనం పాజిటివ్స్ వెతుక్కుంటూ ఇంకా బాగా ముందుకెళ్ళాలని అనుకుంటూ ఉండగా మనకి అకస్మాత్తుగా toxic people అంటే ఇబ్బంది కలిగించే వ్యక్తులు తారసపడుతూ ఉంటారు. దానివల్ల మన మూడంతా చెడిపోతూ ఉంటుంది, చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది. అసలు అంటే దీని గురించి ఏం చెప్తారమ్మా?
ఇది చాలా కామన్ విషయం. ఎందుకంటే ప్రతి వాళ్ళ జీవితంలో కూడా మన కుటుంబంలోనూ ఉండొచ్చు అలాంటి వ్యక్తులు, స్నేహితులలోనూ ఉండొచ్చు, మన చుట్టుపక్కల ఉండొచ్చు, మన వృత్తిలోనూ ఉండొచ్చు. అసలు ఇక్కడ కాదు అని లేదు, ఎక్కడైనా సరే అలాగ ఇబ్బంది పెట్టే వ్యక్తులు అనేది ప్రతి వాళ్ళకి జీవితంలో ప్రతి సందర్భంలోనూ ఎదురవుతారు. ఆ ఎదురైనప్పుడు ఆ ఆ యొక్క toxic నేచర్ అంటే దాన్ని మన ఇబ్బంది పెట్టి అన్ని రకాలుగా చేస్తున్న వ్యక్తుల విషయంలో ఒకసారి బుద్ధుడు ఏం చెప్పాడంటే, ఒక చిన్న ఫస్ట్ ఇక చెప్పాక దాంట్లో పెడతా. ఒకసారి ఆయన దగ్గరికి ఆయన తన యొక్క శిష్యులతో కలిపి కూర్చుని ఉండగా అసలు ఎవరో తెలియని ఒక వ్యక్తి ఆయన దగ్గరికి వస్తారు. వచ్చి ఆయన పట్టుకొని రకరకాలుగా తిడుతూ ఉంటాడనమాట. ఆయన తిడుతున్నా కూడా ఈయన అలా నవ్వుతూ చూస్తూ కూర్చుంటారు తప్ప ఈయన ఏం మాట్లాడడు అసలు. ఇలా చూసి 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 అంతా అయిపోయిన తర్వాత సంబంధం లేని ప్రశ్న లాంటిది ఈయన అడుగుతారు. ఎవరు? గౌతమ బుద్ధుడు. ఆయన ఏమని అడుగుతారంటే, మీ ఇంటికి చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ వస్తూ ఉంటారా అని అడుగుతాడు. ఇక్కడ జరిగిందేంటి, ఆ వ్యక్తి వచ్చి ఇన్ని రకరకాలుగా తిట్టి నోటికొచ్చినట్టు మాట్లాడి ఇన్ని రకాలుగా హింసాత్మకంగా మాట్లాడినప్పుడు సంబంధమే లేని ప్రశ్న ఈయన అడిగారు. మీ ఇంటికి ఫ్రెండ్స్ వస్తారా, బంధువులు వస్తారా, అందరూ వస్తూ ఉంటారా అంటే అందరూ వస్తారు, విజిటర్స్ అందరూ మా ఇంటికి వస్తారు అని చెప్తాడు ఆయన. వస్తే మీరు వాళ్ళకి ఏమన్నా ఆఫర్ చేస్తారా తినడానికి తాగడానికి అని అడుగుతాడు ఆయన. అడిగితే ఎందుకు ఇవ్వం, మేము ఇస్తాం, అన్ని రకాలుగాను స్వీట్లు హాట్లు అన్నీ పెడతాం, వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకుంటాం అంట. ఓ చాలా బాగుంది, ఒకళ్ళు వాళ్ళు తినకపోతే అవన్నీ మరి ఎలాగా అని అడుగుతాడు ఆయన. తినకపోతే ఏమైంది, అవన్నీ మేమే తినేస్తాం అంటాడు. మరి ఇప్పుడు మీరు నాతో ఇన్ని అన్నారు కదా నన్ను, ఇవి నేను స్వీకరించకపోతే మీరు నన్ను తిట్టినవన్నీ మరి అవి ఏమవుతాయి అని అడుగుతాడు ఆయన చాలా కరుణతో. అడిగేటప్పటికి షాక్ అయిపోతాడు ఆ వచ్చిన ఆయన. అంటే సా అంటే సాధారణంగా ఎవరన్నా ఆ ప్లేస్లో ఉన్నప్పుడు మనం మామూలు మనుషులం ఒకళ్ళు నిజంగానే మనలో ఏమీ లేకుండా అసలు సందర్భం లేకుండా వచ్చేలా అంటున్నప్పుడు డిఫెండ్ చేసుకోవడానికో లేకపోతే తిరిగి తిట్టడానికో లేకపోతే కోపాన్ని వ్యక్తపరచడానికో ఏదో ఒకటి చేస్తాం. అలా ఏం చేయకుండా ఆయన నవ్వుతూ ఇవి నేను స్వీకరించినప్పుడు అవి మీకే కదా చెల్లేది అని చెప్పడమే కాకుండా తర్వాత ఆ షాక్ అయిపోయిన ఆ వ్యక్తికి ధర్మాన్ని ప్రబోధించి దానికి సంబంధించిన తర్వాత అతను ఆయన డిస్ప్లే అయిపోతాడు, ఆయన యొక్క శిష్యరికాంలోకి వెళ్ళిపోతాడు ఆయన. అంటే ఇక్కడ మనం ఏం తెలుసుకోవాలంటే toxic అనే నేచర్ అనేది వ్యక్తిలో ఎలా ఉంటుందంటే ఆ ఇబ్బంది పెట్టే నేచరు వాళ్ళ యొక్క మెయిన్ గోల్ ఒకటే ఉంటుంది లైఫ్లో. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే యువతల వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, యువతల వాళ్ళు ఇబ్బంది పడితే వాళ్ళు ఇబ్బంది పడడమే వీళ్ళ యొక్క మెయిన్ టార్గెట్ అయినప్పుడు ఈ ఇబ్బందిని పడుతున్న వ్యక్తులు చాలా ఈజీగా అసలు దాన్ని ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ యొక్క ఏది ఎక్స్ప్రెస్ చేయకుండా వాళ్ళు ఏం చేసినా నవ్వుతూ తీసుకున్నట్టుగా ఉండిపోయి ఉన్నప్పుడు అది వాళ్ళకి రిప్లై అవుతుంది. ఫస్ట్ నెంబర్ వన్ toxic పీపుల్కి ఇచ్చే ఫస్ట్ రిప్లై అదే. అంటే నువ్వు కాకపోతే మేము వేరే రకంగా మేము ఇదవుతాం అన్నది ఒకటి నెంబర్ వన్. ఇక రెండో విధానం ఏంటి అంటే, ఇప్పుడు ఒక వ్యక్తి కోపంగా ఉండి మనతో అలాగా తిడుతున్నప్పుడు, అంటే ఇప్పుడు అతను వచ్చి అతను అలాగ తిట్టారు గౌతమ బుద్ధుని, తిట్టినప్పుడు కోపం ఉన్న వ్యక్తికి చెవులు పనిచేయవు, నోరు మాత్రమే పనిచేస్తుంది, కళ్ళు కూడా పనిచేయవు. అంటే పనిచేయవంటే వాళ్ళకి ఇంకా మనలో ఉండరు. ఆ కోపం ఉన్నప్పుడు దాన్ని మనం ఏం చేస్తామంటే, ఆ రకమైన దాంట్లో ఉన్నప్పుడు నిజంగా నీకు తప్పు ఉందనుకో ఒప్పుకో, అంటే మనలో తప్పు ఉంటే మనం యాక్సెప్ట్ చేయాలి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయాలి. If it is our mistake, ఆ మిస్టేక్ నువ్వు మార్చుకో. అవతల వ్యక్తి ఏదో కారణం లేకుండా మీద ఏం అలాగా బ్లేమ్ చేస్తున్నాడు అంటే, లేదు అనుకోకుండా మనదే పొరపాటు, అసలు మనది కాదు అవతల వాళ్ళదే ఆ రకంగా ఉంటే లీవ్ it, సమాధానం కూడా చెప్పుకో. నీ నిజంగా నీలో తప్పు లేకదు, వాళ్ళే ఊరికే అంటున్నారు అనుకుంటే వదిలేసాయి. అంటే అక్కడ వాళ్ళ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే జీవితంలో నిన్ను ఇబ్బంది పెట్టాలి, నువ్వు ఇరిటేట్ అయితే చూడాలి. ఆ ఇరిటేషన్ యొక్క నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే అదే నీ డౌన్ఫాల్. వాళ్ళకి లాస్ట్ వాళ్ళు పెట్టుకున్న గోల్ ఏంటంటే నువ్వు ఇబ్బంది పడితేనే వాళ్ళు విజయవంతులు అవుతారు. అలాంటి వాళ్ళకి నువ్వు అలాగే రకంగా కనుక నువ్వు ఉండే కొద్దీ నీకు విజయం వాళ్ళదే అవుతుంది, కానీ నీకు వచ్చే అవకాశాలు ఉండవు. కాబట్టి నిజంగా నువ్వు బాధపడి తప్పు నీదైతే మార్చుకో, తప్పు నీది కాకపోతే విని దాన్ని వదిలేసాయి. అంతేగాని మార్చడానికి కూడా అవతల వాళ్ళని నువ్వు ట్రై చేయకు, ఎందుకంటే అది నీకు నిజంగా నీ తప్పు కాదు, కాకపోయినా నీకు ఉన్నప్పుడు మార్చడానికి ట్రై చేయకు. ఇది రెండు. మూడోది ఏంటంటే నువ్వు ఇలా చే చేయగా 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 నిన్ను నీకు మనశ్శాంతి లేకుండా చేయడం, నీకు ఇంకో పని మీదకి నువ్వు వెళ్ళకూడదు, నువ్వు సక్సెస్ కాకూడదు, నువ్వు నీ వర్క్లో నువ్వు డౌన్ అయిపోవాలి. Toxic people may people main ఉద్దేశం కూడా ఎలా ఉంటుందంటే మన సరౌండింగ్స్లో చూస్తే వాళ్ళ మెయిన్ మోటో నీ వర్క్ స్టైల్లో నువ్వు డౌన్ఫాల్ అవ్వాలి, అంతే కదా. ఇప్పుడు అవతలవాడు నీ సక్సెస్ ఎందుకు కోరుకుంటున్నాడు, నీ ఫెయిల్యూర్ అవతలవాడికి సక్సెస్ కదా. వాళ్ళు ఆ ఎయిమ్తో నీ దగ్గరకు వస్తున్నారన్న విషయం అర్థమైనప్పుడు నువ్వు దానికి ఛాన్స్ ఇవ్వకుండా ఏది జరిగినా అసలు దానికి రెస్పాండ్ కాకుండా అన్నిటినీ చిద్విలాసంగా తీసుకుంటూ దాని ప్రకారం ముందుకు నువ్వు వెళ్ళే కొద్దీ వాడిని ఏమీ చేయలేడు. చూస్తాడు చూస్తాడు నిన్ను రెచ్చగొడ్డ రెచ్చగొట్టడం అనమాట, నథింగ్ బట్. ఇప్పుడు నువ్వు అన్న ప్రశ్నకి నిన్ను రెచ్చగొట్టడానికి చేసే ప్రయత్నాల్లో నువ్వు రెస్పాండే కాకపోతే ఎంతకని రెచ్చగొడతాడు నిన్ను, అంతే కదా. సో నువ్వు రెస్పాండ్ కాకుండా గమనించి ఒక చిరునవ్వు నవ్వి నీ తప్పు లేకపోతే ఎక్స్ప్లెయిన్ చేసి, తప్పు నీదైతే ఖచ్చితంగా ఆ విషయంలో ఇది చేసి, అసలు ఇదొకటి. రెండోది అసలు వీలైనంత వరకు అలాంటి రిలేటెడ్ పర్సన్స్కి దూరంగా ఉండాలి. toxic person అని తెలిసిన తర్వాత ఆ వ్యక్తులతో దూరంగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు మ్యానిపులేట్ చేస్తారు, మాటలు మారుస్తారు, రకరకాల, అంటే వాళ్ళ యొక్క నెగిటివ్ థింకింగ్ ఆ రకంగా ఉంటుంది. కాబట్టి వీలైనంత దూరాన్ని నువ్వు మెయింటైన్ చేస్తూ, వీలైనంతవరకు అవకాశం ఇవ్వకుండా, అలాగే వాళ్ళతో నువ్వు ఏ రకంగానూ డిస్టర్బెన్స్ అయినా ఎక్స్ప్రెస్ చేయకుండా, డిస్టర్బ్ కాకుండా నీ జాగ్రత్త నువ్వు పడుతూ, అంటే తెలిసింది కదా అదని నువ్వు జాగ్రత్త పడుతూ ముందుకెళ్తున్నావు అనుకో, మళ్ళీ ఛాన్స్ ఎలా వస్తుంది? నువ్వు నువ్వు ఛాన్స్ ఇచ్చినట్టే, నువ్వు నువ్వు రెస్పాండ్ అయ్యావంటేనే ఛాన్స్ ఇచ్చినట్టు. నీలో రెస్పాన్సే అవ్వలేదనుకో ఇంకేం చేయగలుగుతాడు? ఆ రకంగా ఇంకా దీని గురించి చాలా ఉన్నా ఇది అంటే చిన్న విధానంలో దీన్ని మనం ఇలాగా చెప్పుకుంటాం. ఇదొకటి.
మా చాలా చక్కటి కథతో మాకు మంచి ఎగ్జాంపుల్ చెప్పారు. toxic people కి రెస్పాండ్ అవ్వకపోవడమే పెద్ద శిక్ష అని చాలా బాగా చెప్పారమ్మా.
అంటే శిక్ష అని కూడా అనుకోవడం లేదు, కానీ మన జాగ్రత్త మనదే.
అంతే. అలాగే ద్వాదశ.